హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన క్షేమాన్ని కోరేవాళ్ళు వీధి దీపాలు లాంటి వారు. గమ్యాన్ని మనకు దగ్గర చేయలేకపోయినా దాన్ని చేరుకునే బాటని కాంతిమయం చేస్తూ సహాయపడతారు. నీవు అందరితో కలిసి ఉండు, అందరిలాగే నవ్వుతూ ఉండు. అంతేకాని అందరిని అయిన వాళ్ళు అనుకోకు, అందరూ నా వాళ్ళని మురిసిపోకు. ఈ సమాజంలో చాలామంది నటనతో కూడిన ప్రేమ చూపిస్తారు. అది విషం కంటే ప్రమాదం అని తెలుసుకోనేస్తమా? ఈ జీవితం చాలా చిన్నది. ఎంతకాలం ఉంటామో ఎప్పుడు పోతామో ఎవరికీ తెలియదు. ఉన్న కొద్ది రోజులు నవ్వుతూ నవ్విస్తూ ఇంకొకరిని ఇబ్బంది పెట్టకుండా, మనం ఇబ్బందులు పడకుండా ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేద్దాం. కాలానికి మనం ఇచ్చే విలువ మన విలువను పెంచుతుంది. డబ్బుకు మనం ఇచ్చే విలువ ఆపదలో ఆదుకుంటుంది. సాటి మనిషికి మనం ఇచ్చే విలువ వారి మనసులో మనకు ఒక సుస్థిర స్థానాన్ని ఇస్తుంది. అర్థం చేసుకో మిత్రమా. మనకు సమయం, పరిస్థితులు ఎప్పుడు మారుతూనే ఉంటాయి. చక్కటి బంధం, మంచి స్నేహం ఎప్పటికీ మారవు. మంచిని ప్రేమిద్దాం, మంచిని 10 మందికి చెబుదాం, మంచిని ఆచరిద్దాం. మంచిని ఆచరిస్తే పోయేదేముంది, మనలో మార్పు తప్ప. Thank you friends.